రాష్ట్రంలో మెడికల్ మాఫియా విపరీతంగా పెరిగిపోయింది. అయితే ఒక సాధారణ వ్యక్తి ఒక ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే అక్కడ సౌకర్యాలు సరిగ్గా లేక మళ్ళీ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే విపరీతంగా నిలువు దోపిడీ చేస్తున్నారు ఈ ప్రైవేట్ కార్పొరేటర్ hospital వాళ్ళు. సో ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఈఓడబ్ల్యూ రాష్ట్ర అధ్యక్షురాలు స్వరూప గారు ఉన్నారు, మాట్లాడదాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
అమ్మ, ఏంటి ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు కరువయ్యాయని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ వాళ్ళు నిలువు దోపిడీ చేస్తున్నారు. అసలు ప్రభుత్వ హాస్పిటల్లో ఎందుకు సౌకర్యాలు కరువైపోతున్నాయి?
ప్రభుత్వ ఆసుపత్రులు ఒకప్పుడుతో పోలిస్తే ఇప్పుడు చాలా ఆరోగ్యవంతంగానే రన్ అవుతున్నాయి. అక్కడ డాక్టర్స్ కూడా మోస్ట్ సీనియర్ డాక్టర్స్ అందుబాటులో ఉంటున్నారు, ఎథికల్ డాక్టర్స్ కూడా ఉన్నారు. కానీ విషయం ఏంటంటే గవర్నమెంట్ hospitals కి వచ్చిన జనంకి తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, డాక్టర్స్ కొరత విపరీతంగా ఉంది. అలాగే స్టాఫ్ నర్సులు, తర్వాత రకరకాల వర్కర్స్ ఉండాల్సిన కొరత ఎక్కువగా ఉండేది. ఈరోజు ప్రజల్లో ఒక రకమైన విపరీతమైన ప్రచారం, కార్పొరేట్ హాస్పిటల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటుంది, ఎఫిషియెంట్ డాక్టర్స్ వస్తారు, ఫారిన్ రిటర్న్ ఉంటారు, మన జబ్బులు నయమైపోతాయని ఒక నమ్మకాల్లోకి నెట్టివేయబడ్డారు జనాలు. తర్వాత మనకి ఒక జీవితం అనేది ఒక యాంగ్జైటీతో ఎక్కువైంది. ఇప్పుడు ప్రతిదానికి టెన్షన్, తొందర, త్వరగా నయమైపోవాలి, లేకపోతే ఏ పని చేపడితే ఆ పని త్వరగా అయిపోవాలని మెంటల్ సెటప్ కూడా మనకుంది. దాని నుంచి ఈరోజు గవర్నమెంట్ hospital నుంచి ప్రైవేట్ హాస్పిటల్కి షిఫ్ట్ అవుతూ పాపర్ అయిపోతున్నారు జనాలు. మనకి రెండు రోగాలు వస్తే మన ఇంటిలో మనకు ఒక 70-80 వేలు జీతం ఉన్నా, 5-10 ఎకరాలు భూములున్నా లాస్ట్కి వాళ్ళు అడుక్కు తినే అంటే ఎంత నీచ భయంకరమైన అంటే ఒక ఆర్థిక దోపిడీకి కార్పొరేట్ సంస్థలు బలి చేస్తున్నాయి. కార్పొరేట్ సంస్థలు ఏం చేస్తున్నాయంటే మనం ఒక పేషెంట్ చిన్న రోగంతో వెళ్ళిన, డయాబెటిక్ పేషెంట్ కావచ్చు, ఒక బీపీ పేషెంట్ కావచ్చు, లేకపోతే ఒక మలేరియా, కలరో, టైఫాయిడ్, జాండీస్ దేంతో వెళ్ళినా వాళ్ళు ఈజీగా 5,000, 2,000, 3,000తో నయం చేయాల్సిన జబ్బుని లక్షల్లోకి తీసుకెళ్ళిపోతున్నారు. అంతేకాదు ఇంకొక పచ్చి నిజం ఏంటంటే వాళ్ళకి కానీ బెడ్లు ఖాళీ ఉంటే డిశ్చార్జ్ చేయటం లేదు, డిశ్చార్జ్ లేటుగా చేస్తున్నారు. ఈ రోజు డిశ్చార్జ్ చేయాల్సిన పేషెంట్ని అది చెప్పి ఇది చెప్పి ముక్కుకు మాస్కులు పెట్టి ఎమర్జెన్సీలో ఉండాలని చెప్పి, ఎమర్జెన్సీ వార్డు ఖాళీగా ఉంటే ఎమర్జెన్సీ వార్డులో ఉంచేస్తారు, జనరల్ వార్డు ఖాళీగా ఉంటే జనరల్ వార్డులో ఉంచేస్తారు. అంటే వాళ్ళని డిశ్చార్జ్ చేయకుండా ఇంత అవినీతి అనేది విపరీతంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో బాగా కళ్ళు మూసుకుందనే మేము చెప్తున్నాము. ఈ రోజు ఈవెన్ అలోపతి డాక్టరే కాదు, ఆయుర్వేదం కూడా నాడి పట్టుకుంటే 340 రోగాలు డాక్టర్కి తెలిసిపోతాయట. కానీ ఈ రోజు కార్పొరేట్ hospitals లో డాక్టర్స్ నాడి పట్టుకొని నీ ప్రాబ్లం ఇదమ్మా అని చెప్పడం మానేశారు. వెంటనే ఏంటమ్మా నీ ప్రాబ్లం, ఆహా అదా ఇదా, నీకు ఊపిరి అందటం లేదా, ఎప్పుడు మెలకు వస్తుంది, ఎప్పుడు ఊపిరి అందటం లేదు అని, లేదంటే నీకేంటి బీపీ పెరిగిపోయిందా, నీకు షుగర్, అన్నం ఎక్కువ తింటే షుగర్ ఎక్కువైపోయింది అంటే వాళ్ళు అడిగే ప్రశ్నలు ఎలా ఉన్నాయంటే మనకేదో అయిపోతుంది, ఈ డాక్టర్ని కార్పొరేట్ hospital నమ్ముకోకపోతే మనం బ్రతకము అనే ఒక పరిస్థితికి పేషెంట్ని ఫస్ట్ మెంటల్గా తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి లక్షలు వసూలు చేస్తున్నారు. మొన్న మొన్నగా రీసెంట్గా ఒక అబ్బాయికి ప్రయాణంలో తోవలో మోషన్స్ అయ్యాయి. మోషన్స్ అయితే స్టేషన్లో దిగాడు. దిగిన తర్వాత మళ్ళీ ఇది మోషన్స్తో ప్రాబ్లం అవుతుంది కదా ట్రావెలింగ్ అని పక్కనూనే ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాడు. ఏదో ఇస్తారు, మెడిసిన్ ఇస్తారు, ఒక 1000 500తో అయిపోద్ది అనుకుంటే 1,20,000 వసూలు చేశాడు ఆయన.
మోషన్కి లక్ష,
జస్ట్ లూజ్ మోషన్స్ కి 1,20,000 బిల్లులు కావాలంటే ఉన్నాయి, మీరు కలెక్ట్ చేసుకోవచ్చు.
లూజ్ మోషన్కి లక్ష.
లూజ్ మోషన్స్ ఇక్కడ ఫోటో పెట్టాము. ఒక అమ్మాయికి చిన్న దెబ్బ తగిలితే దానికి 4,200 గ్లాస్ క్లాత్ కట్టడానికి ఒక ట్యాబ్లెట్లు రాయడానికి 4,200 తీసుకున్నారు. ఎవరో కాదు, మొన్న నాకు కొంచెం బీపీ రైజ్ అయిందని తీసుకెళ్తే విత్ ఇన్ 5 minutes లో 4,000 వసూలు చేశాడు. బీపీ రైజ్ అయిందంటే వెంటనే సిటీ స్కాన్ తీస్తారు వాళ్ళు. నాకే బాబాయ్ మాకు సిటీ స్కాన్ వద్దు, ఏం వద్దు, అసలు ఎందుకు ఇది, మేము డిజిటల్ దీంతో చూసుకున్నాం, ఒకసారి బీపీ చెక్ చేయండి సార్ అంటే అని లేదమ్మా అని చెప్పి ఇంజక్షన్ ఇచ్చేసి వెంటనే నాకు సిటీ స్కాన్ తీసుకెళ్ళిపోయాడు. వద్దు మర్రు అంటే కుర్చీలో మరీ కూర్చోబెట్టి నేను నడిచి వెళ్ళగలనని చెప్పినా సరే. అంటే ఇంత దోపిడీ ఇంత భయంకరంగా ఉంది. అందరూ everyone is experiencing that corruption of corporate hospitals అండి. లక్షల్లో దోచుకుంటున్నారు. ఈ కార్పొరేట్ hospital ఇలా దోచుకోవడానికి ప్రధానమైన కల్ప్రిట్ రాష్ట్ర ప్రభుత్వం అని మేము చెప్తున్నాం. ప్రభుత్వం ఎందుకు కార్పొరేట్ hospitals మీద నియంత్రణ కోల్పోయింది? ఈ రోజు వాళ్ళు నోటిఫికేషన్ లో పెట్టాలా ఏ ఏ రోగాలకి ట్రీట్మెంట్ ఉంది, దానికి ఏ ఏ సర్జన్స్ ఉన్నారు, ఆ రోగ లక్షణాలు ఏంటి, సిటీ స్కాన్కి ఎంత తీసుకుంటారు, ఎంఆర్ఐకి ఎంత తీసుకుంటారు, కంప్లీట్ బ్లడ్ టెస్ట్కి ఎంత తీసుకుంటారు, ఈసీజీకి ఎంత తీసుకుంటారు అని స్క్రోలింగ్ లో పెట్టాలి. ప్రతి ట్రీట్మెంట్కి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ వాళ్ళు రిజిస్టర్లో ఉండేటట్టు మనం కేసు పెడితే వాళ్ళు చూపించగలగాలి. అది పేషెంట్కి పూర్తి నమ్మకం కలిగి ఉండాలి. కానీ ఈరోజు కార్పొరేట్ సంస్థలు ఎంత దోపిడీకి గురయ్యాయంటే ఆ మధ్య 2-3 కేసులు వచ్చాయి హైదరాబాద్ లోనే. చచ్చిపోయిన వాడిని ఇంకా బ్రతుకున్నాడని చూపించారు 2 రోజులు. ఎందుకంటే వాళ్ళకి ఎమర్జెన్సీ వార్డు ఖాళీ ఉందని. ఆ మాస్క్ పెట్టేస్తారు కదా, ఆక్సిజన్ మాస్క్, మీరు ఎవరు లోపలికి రాకూడదు అంటారు, మనకేమీ తెలియదు, బతికే ఉన్నాడు అనుకుంటాం. అలాంటి ఇన్సిడెంట్స్ కూడా కార్పొరేట్ hospitals లో జరిగాయి. ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంత నీతిగా పనిచేసినా ఇప్పుడు ఈఎన్టీ ఉంది, లేదంటే నీలోఫర్ ఉంది, ఫీవర్ hospital ఉంది, ఉస్మానియా ఉంది, నిమ్స్ ఉన్నాయి, ఎయిడెడ్ కానీ పూర్తి గవర్నమెంట్ hospitals కానీ వాళ్ళు చాలా నిజాయితీగా పనిచేసిన వాళ్ళకి కావాల్సిన ఎయిడ్ అనేది గవర్నమెంట్ పూర్తిగా ఇవ్వక ఈ రోజు ఎంతో మంది ఎంబీబీఎస్ డాక్టర్లు కోర్సు పూర్తి చేసి ఉన్న రిక్రూట్మెంట్స్ లేక, ల్యాక్ ఆఫ్ డాక్టర్స్ వల్ల ఈ రోజు ప్రజలు ఇన్ని కష్టాలు పడుతున్నారు. కాబట్టి ఇమీడియట్ గా గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ని స్ట్రెంగ్థన్ చేయడము, private hospitals కరప్షన్ని నియంత్రించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ ఉద్యమాన్ని చేస్తాం.
సో అంటే ఎలా అరికట్టబోతున్నారు? అండ్ అందులో మీరు రాష్ట్ర అధ్యక్షురాలుగా, POW రాష్ట్ర అధ్యక్షురాలుగా మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
మేము ఎలా అరికట్టగలమంటే మేము పొజిషన్స్లో లేము. మేము విస్తృతంగా ప్రచారం చేసి కార్పొరేట్ hospitals తాలూకా లాబీని, ఈ దగాకోరు విధానాల్ని, మోసపూరితమైన లంచగొండు విధానాల్ని, ఈ దోపిడీకి వ్యతిరేకంగా మేము ప్రచారం చేసి ప్రజల్లోని కార్పొరేట్ సంస్థల్ని ఎక్స్పోజ్ చేయగలము. చేసి గవర్నమెంట్ మీద ఉద్యమాల ద్వారా ప్రెషర్ బిల్డప్ చేయాలనుకుంటున్నాం. ఏంటంటే కార్పొరేట్ hospitals నియంత్రణ, రేట్ల నియంత్రణ ఉండాలి, మందుల నియంత్రణ ఉండాలి. ఇప్పుడు మందులు ఉన్నాయి, ఈ మందుల మీద MRP రేట్లు మార్చేస్తున్నారు. RMP డాక్టర్లు, hospitals, అవేంటి బాబు డయాగ్నోస్టిక్ సెంటర్స్ అన్ని క్లబ్ అయిపోయి అన్ని కలిసి కంబైన్డ్గా లాలోచి పడి వీళ్ళు పేషెంట్లను దోచుకోవడం అనేది జరుగుతుంది. దీనికి వ్యతిరేకంగా మేము ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడం మా మ్యాక్సిమం కృషి. అలాగే గవర్నమెంట్ మీద ఉద్యమాల ద్వారా మేము ఒత్తిడి తెచ్చి ఈ సమస్యల పరిష్కారం
అంటే ఈ విషయాన్ని ఇప్పటి వరకు ఆ వైద్య ఆరోగ్య శాఖ దృష్టికి తీసుకెళ్లారా? అంటే ఇంత జరుగుతున్నా కూడా?
వైద్య ఆరోగ్య శాఖ దృష్టికి వెళ్ళాము, లేకపోతే hospitals సూపరింటెండెంట్స్ దగ్గరికి వెళ్ళాము, నిమ్స్ డైరెక్టర్ బీరప్ప గారి దగ్గరికి తీసుకెళ్ళాము, వివిధ డాక్టర్స్ అతను కమల్ హాసన్ రెడ్డికి మెమరాండం సమర్పించాము, అన్ని చేశాం.
సో అంటే ఏం రెస్పాన్స్ లేదు ఇక్కడి నుంచి?
అందరి నుంచి రెస్పాన్స్ ఏముందంటే అన్నీ బాగానే ఉన్నాయని చెప్తారు. ఎందుకంటే వాళ్ళు పొజిషన్స్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు వృత్తుల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళ తాలూకా ప్రొఫెషనల్ లిమిటేషన్స్ వాళ్ళకి వాళ్ళుగా బయట పెట్టరు. కానీ మాకు మేము ప్రతి దగ్గర వాటిని బయట పెట్టి మేము చూపించామండి, మా సర్వేలో బయట పెట్టి.
మేడం, ఏంటి అసలు ఈ ప్రభుత్వ హాస్పిటల్ని ఎలా బలోపేతం చేయాలని మీరు ఈరోజు కార్యక్రమం పెట్టడం?
Trade Union Centre of India state vice president నేను, ఎస్ఎల్ పద్మ నా పేరు. ఈరోజు POWPYL, Progressive Organisation of Women, Progressive Youth League, ఈ రెండు సంస్థల ఆధ్వర్యంలో గత 4 నెలల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ private hospitals అన్నింటినీ కూడా సర్వే నిర్వహించాయి. నిర్వహించిన క్రమంలో ప్రభుత్వ hospitals దేనివల్ల సఫర్ అవుతున్నాయి అనేది, వైద్యము అందుతున్నా కూడా ఏ లోపాలు ఉన్నాయి అనేటువంటి విషయం, కార్పొరేట్ hospitals లో ఫీజుల పేరుతో ఎన్ని లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు అనేటువంటి వాటిని కూడా సర్వే నిర్వహించారు. ఆ సర్వేలో వచ్చినటువంటి ఫలితము రెండు ప్రధాన అంశాలని, ఈరోజు మూడు ప్రధాన అంశాలని ముందుకు తీసుకెళ్తున్నాం. ఒకటి, ప్రభుత్వ hospitals ని బలోపేతం చేయాలి. బలోపేతం అంటే ఇన్ the sense budget పెంపుదల చెయ్యాలి అనేది ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. బడ్జెట్ తగ్గకూడదు. రోగులు పెరుగుతున్నారు, రోగాలు పెరుగుతున్నాయి. ఆ రెండు పెరుగుతున్నప్పుడు దానికి తగిన బడ్జెట్ అలొకేషన్ కూడా పెంచాలి. మందులకే కాదు, అందులో పరికరాలకు కూడా, అంటే టెస్టులు చేసే టెస్ట్ పరికరాలకు కూడా బడ్జెట్ పెంచాలి, బిల్డింగ్ వైశాల్యాన్ని పెంచాలి, బెడ్స్ ని పెంచాలి, అట్లాగే డాక్టర్స్ ని పర్మనెంట్ డాక్టర్స్ రిక్రూట్మెంట్ జరగాలి. అవి సఫర్ అవుతున్న పరిస్థితులు. అట్లాగే ఓపీ కౌంటర్లు, గవర్నమెంట్ అన్ని hospitals లో మీరు చూస్తే ఓపీ కౌంటర్లు రెండో మూడో ఉంటాయి, కానీ అక్కడ క్యూ 2000 మంది క్యూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే పేషెంట్ కు సకాలంలో వైద్యం అందని పరిస్థితి ఉంటుంది. ఆ నిలబడలేని ఒక దుస్థితి ఉన్నప్పుడు ఈ hospital ఎందుకు పైసలు పోతే పోయిందని ఇండైరెక్ట్ గా ప్రభుత్వమే ప్రైవేట్ hospitals కి ప్రజల్ని వెళ్ళేటువంటి చర్యలు కూడా చేస్తుంది. కాబట్టి అన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో ఓపీ సెంటర్స్ కౌంటర్స్ పెంచాలి అనేటువంటి డిమాండ్ కూడా ఒకటి. అట్లాగే కార్పొరేట్ private hospitals మందుల విషయంలో కానీ, టెస్టుల విషయంలో కానీ, అన్నెసెసరీ సర్జరీస్ విషయంలో కానీ, అన్నెసెసరీ మందుల విషయంలో కానీ ప్రతి వాటిల్లో కూడా విపరీతమైన ధరలు వేస్తున్నారు. పేషెంట్ బతికి బయటకు వస్తాడా అనే సందర్భం లేకుండా పేషెంట్ చనిపోయే పరిస్థితులు కూడా ఎక్కువ శాతం కూడా ఉంటాయి. అవి బయటకు రానియకుండా అందరికి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్న పరిస్థితి కూడా ప్రైవేట్ కార్పొరేట్ hospitals చేస్తున్నది. ముఖ్యంగా కార్పొరేట్ hospitals ఆ ప్రక్రియకు ఉన్నాయి. 15 లక్షలు 20 లక్షలు వసూలు చేస్తున్నారప్ప పేషెంట్ కి ఏం ట్రీట్మెంట్ ఇస్తుందో కూడా పేషెంట్ కి తెలియని ఒక పరిస్థితి ఉంది. కాబట్టి రెండో డిమాండ్ గా చేసిందంటే ప్రైవేట్ కార్పొరేట్ hospital అని నియంత్రించాలి అనేటువంటి డిమాండ్ కూడా ప్రభుత్వం నియంత్రించాలి అనేది నియంత్రణ కమిటీని వేసి ఆ రకంగా ఏ మందుకు ఏ ఇంజక్షన్ కు దేనికి ఎంత డబ్బులు పెట్టాలి అనేటువంటి చెయ్యాలి అనేది రెండోది. మూడో డిమాండ్ మెడికల్ మాఫియాకి hospitals లో ఉండే వాటికి ఉన్న సంబంధం వల్ల కూడా ఆ అనవసరపు మందుల గుప్పింపు వల్ల, అనవసరపు మందులు, ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి మందులు, వీటి వల్ల కూడా పేషెంట్ ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆ మెడికల్ మాఫియాకి డాక్టర్స్ కి ఉన్న లింక్ ని కట్ చేసే వైపుగా చర్యలు తీసుకోవాలని డిమాండ్.
అంటే మేడం, ఈ విషయాన్ని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా ఇప్పటి వరకు?
మొత్తము ఇప్పుడు సర్వే చేసిన ప్రతి జిల్లాలలో ధర్నాలు నిర్వహించి డిహెచ్ఎంఓలకి వినతి పత్రాలు ఇచ్చారు, కలెక్టర్లు కూడా వినతి పత్రాలు ఇచ్చారు, ఇక్కడ గవర్నమెంట్ కూడా అధికారికి కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. ఇప్పుడు చర్య జరగాల్సింది ఏంటి అంటే రిపోర్ట్ మీ ముందర పెట్టాం, యాక్షన్ ప్లాన్ గవర్నమెంట్ చేయాలి.
అంటే ఇప్పుడు మన రీసెంట్గా వైద్య శాఖకు ఒక బడ్జెట్ కేటాయించింది. సో ఆ బడ్జెట్ వల్ల అంటే వైద్య శాఖ ఇంప్రూవ్మెంట్ జరుగుతుందని మీరు అనుకుంటారా అసలు?
అంటే బడ్జెట్ కేటాయింపులు చేసిన వాటిల్లో పెంపుదల ఎంత ఉంది అనేది ప్రశ్న. ఇక్కడ పెంపుదల లేదు ఒకటి. రెండోది ఏంటంటే పిహెచ్సిలు డెవలప్ చేశారు, ఆ పిహెచ్సిలో డాక్టర్స్ లేరు, ఉట్టి ఒకళ్ళిద్దరిని పెట్టి నడిపిస్తున్నారు. డాక్టర్స్ కూడా నియామకం జరిగితే మనకి ఎక్కువ మంచి ట్రీట్మెంట్ కింది స్థాయిలో అన్ని పెద్ద పెద్ద hospitals కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. చిన్న చిన్న వాటికి అక్కడ కింద డాక్టర్స్ ఉంటే దాన్ని పరిష్కరించుకోవడం. అంటే ఇప్పుడు జిల్లా కేంద్ర hospitals ఉన్నాయి, ఏరియా hospitals ఉన్నాయి, మంచి బిల్డింగ్లు కట్టారు.
మంచి బిల్డింగ్లు కట్టారు, మంచిగా కూడా ఉన్నాయి. ఆ hospitals లో డాక్టర్స్ లేకపోతే అది నిష్ప్రయోజనంగా మారుతుంది. కాబట్టి hospitals లో డాక్టర్స్ పెంచడానికి బడ్జెట్ కేటాయింపులు జరగాలి, ఎక్విప్మెంట్స్ కొనడానికి పెట్టాలి, బెడ్స్ కొనడానికి పెట్టాలి, hospital నిర్మాణానికి కూడా పెట్టాలి అనేది మేము
అంటే ఇప్పుడు రానున్న రోజుల్లో దీన్ని ప్రభుత్వం దృష్టికి ఎట్లా తీసుకుపోతారు, దీనిపై ఎలా పోరాడతారు అసలు?
ఆందోళన పోరాటానికే ఈరోజు చర్చా వేదిక పెట్టాం. అందరి ప్రజల్ని ఆలోచింపజేయడం కోసమే చర్చా వేదిక నడుస్తుంది. ఆ క్రమంలో మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు, బాధితులందరినీ కూడా ఏకం చేయడానికే POW PYL సంఘాలు కంకణం కట్టుకున్నాయి. దాంట్లో అన్ని సంఘాలు కూడా మమేకమై పనిచేస్తాయి.
PYL greater Hyderabad ఉపాధ్యక్షుడు కొల్లూరు భీమేష్ నేను. అయితే గత 5 నెలల నుంచి కూడా మేము సర్వేలు చేయడం జరిగింది ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో. అక్కడ జరుగుతున్నటువంటి సమస్య ఎలా ఉందంటే, ఒక పేషెంటు టెస్ట్ల కోసం వెళ్తే దాదాపు 50% ఎక్కువ అమౌంట్ తీసుకోవడానికే పేషెంట్కు భారంగా బిల్లులు రాస్తున్నారు. అదేవిధంగా ఏమవుతుందంటే పేషెంట్కు లేనిపోని టెస్టులు ఎక్కువ చేస్తున్నారు. సమస్య చిన్నది ఉన్నప్పటికి కూడా సృష్టించి మందులు రాయడము, అవసరం లేని మందులు రాయడం, అవసరం లేని టెస్టులు చేయడము, పేషెంట్కు లేనిపోని భయాన్ని సృష్టించి వారిని ఇబ్బంది పెట్టేసి టెస్టులు చేయించడము, వాళ్ళని ఖర్చులు పెట్టించేయడము, అదొక ప్రభుత్వం ఎట్లా అంటే ఇప్పుడు పీడిచ్చేస్తుంది. మధ్యతరగతి కుటుంబాలు పెట్టుకోలేని పరిస్థితి, భయపడి వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తారు, తొందర తగ్గుతుంది, ట్రీట్మెంట్ సమయానికి అందిస్తారనే ఒక ఉద్దేశంతోన. కానీ అక్కడికి వెళ్ళేసరికి పూర్తి స్థాయిలో అన్ని టెస్టులు చేపిస్తారు. ఆఖరికి ఓ 4 రోజులు మెడిసిన్ వాడితే తగ్గిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాన్ని కూడా చిన్న విషయాన్ని కూడా పెద్దగా సృష్టించేసి, అదే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే సరైన వైద్యం ఉంటే, అక్కడ డాక్టర్లు ఉంటే చూయించుకోవడానికి బాగుంటుందని చెప్పేసి మేము ఒక డిమాండ్ చేస్తున్నాము. అలాగే ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లను కేటాయించాలి, నర్సులను కేటాయించాలి, GNM ANM పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. సరైన వైద్యం అందితే ప్రైవేట్ హాస్పిటళ్లకు వెళ్ళడానికి మాకు అవకాశం ఉండదు. అదేవిధంగా బలోపేతం చేయాలి ప్రభుత్వ ఆసుపత్రులను, ప్రైవేట్ ఆసుపత్రులను నియంత్రణ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. PYL POWగా మేము డిమాండ్ చేస్తాం.
అంటే మొన్న రీసెంట్గా అటు గవర్నమెంట్ బడ్జెట్ కూడా కేటాయించింది, వైద్య శాఖకు ఎంతో కొంత బడ్జెట్ కేటాయించింది. సో ఆ బడ్జెట్ వల్ల వైద్య శాఖ అంటే hospitals మంచి అభివృద్ధి చేసుకోవచ్చా అసలు?
అయితే కేటాయించిన బడ్జెట్ను ఆసుపత్రులకు ఉపయోగిస్తే చాలా అరుదైన వైద్యము అందించే అవకాశం ఉంటుంది. కానీ అధికారులు పట్టించుకోకపోవడమే ఇది దారుణంగా కుంటుపడతా ఉన్నదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాము.
సో అంటే ఇప్పుడు మీరు గత కొద్ది రోజుల నుంచి సర్వే చేస్తున్నారు the POW మరియు PYL ఆధ్వర్యంలో. ఈ విషయాన్ని ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ దృష్టికి తీసుకెళ్లారా అసలు?
ఇప్పుడు ఆరోగ్య శాఖ అధికారికి మేము తీసుకెళ్లాలని చెప్పేసి ఇప్పుడు చర్చ వేదికలో నిర్ణయించడం జరిగింది. నెక్స్ట్ అదే పనిగా మేము నిర్ణయం తీసుకున్నాము.